Welcome to Namaste News. జగ్గయ్యపేటలో ఘనంగా కూటమి ప్రభుత్వం విజయోత్సవ ర్యాలీ. కూటమి ప్రభుత్వం సుపరిపాలనకు ఏడాదైన సందర్భంగా జగ్గయ్యపేట పట్టణంలో శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల్ తాతయ్య గారి నివాసం నుండి ఎన్టీఆర్ సర్కిల్ వరకు ర్యాలీగా వెళ్లి అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన కేడీసీసీ బ్యాంక్ జిల్లా తెలుగుదేశం నెట్టెం శ్రీ రఘురాం గారు, శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల్ తాతయ్య గారు, మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీరామ్ సుబ్బారావు గారు. సరిగ్గా సంవత్సరం క్రితం ప్రజల ఆకాంక్ష మేరకు కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించి ఇదే రోజున శాసనసభ్యులుగా శ్రీరాం రాజగోపాల్ తాతయ్య గారు ప్రమాణ స్వీకారం చేసి ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా నియోజకవర్గం ప్రజలందరికీ, కూటమి నాయకులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా పెద్దలు మాట్లాడుతూ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఎన్నికలలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలలో భాగంగా మహిళా మణులకు కానుకగా నేటి నుంచి తల్లికి వందనం పథకం అమలుకు శ్రీకారం చుడుతున్నాం. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ తల్లికి వందనం ఇవ్వనున్నారు. 67,27,164 మంది విద్యార్థులకు ఈ పథకం కింద తల్లుల ఖాతాలో 87,045 కోట్లు ప్రభుత్వం జమ చేయనుంది. ఒకటో తరగతిలో అడ్మిషన్ పొందే పిల్లలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరే విద్యార్థులకు కూడా తల్లికి వందనం ఇవ్వనున్నారు. సూపర్ సిక్స్ హామీలలో ఇప్పటికే పింఛన్లు పెంపు, అన్నా క్యాంటీన్, మెగా డిఎస్సి, దీపం 2 పథకాలు అమలు చేసిన మా కూటమి ప్రభుత్వం తల్లికి వందనం అమలుతో ముఖ్యమైన మరో హామీ నెరవేర్చింది. విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా అమ్మలకు అభినందనలు, విద్యార్థులకు శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు.
అంతేనా?